వాళ్ళ సమయం కేటాయించి ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి ఈరోజు మన ప్రాంతానికి వచ్చినందుకు ఈ కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్లందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాహుల్ రెడ్డి గారికి, ఖాదర్ బాషా గారికి, ఇర్షాద్ అన్నకు, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులకు, పుర ప్రముఖులకు అందరికీ నా నమస్కారాలు. వాస్తవంగా ఆలోచన రాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పొద్దున్నే నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ఆరోగ్యాన్ని ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్కి వెళ్తారు తప్ప ముందుగా వెళ్ళి చూపించుకోలే చూపించుకోవాలనే ఆలోచన ఎవరికీ ఉండదు. ఎవరో కొద్ది మంది మటుకే ఆ పని చేస్తుంటారు. దానికోసం మీ జీవితాల్లో చాలా బిజీగా ఉంటారు. వాళ్ళందరూ ముందుగా ఆరోగ్య పరీక్షలు చేయించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటి చాలా అవసరం. మున్సిపాలిటీ నుంచి వచ్చే చెత్త బండ్లలో కానీ మీరు ఇళ్లలో నుంచి వేసే చెత్తను ఖచ్చితంగా మున్సిపాలిటీ బండ్లకు చేరే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. కాలువల్లో చెత్త వేయొద్దండి. ఎప్పుడైతే వాటర్ నిలబడుతుందో అప్పుడు దోమలు పెరగడం, మన పిల్లలకు జ్వరాలు రావడం. ఈరోజు చూస్తున్నారు, ఎక్కడ హాస్పిటల్ దగ్గర చూసినా జ్వరాలతో చాలా మంది బాధపడుతున్నారు. ఇవన్నీ మన పరిసరాల వల్ల, మన చుట్టుపక్కల ఉండే నీట్నెస్ లేకపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు దాని మీద ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. మన ఇంటి పరి పరిసర ప్రాంతాలను శుభ్రంగా పెట్టుకునేటట్లు ఏర్పాట్లు చేసుకోండి. అలాగే ఎంతో కష్టపడి వాళ్ళ సమయాన్ని మెడికల్ క్యాంప్లో కేటాయించడానికి వచ్చిన
డాక్టర్లందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.